జై భీమ్. నా పేరు కుక్కమూడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుని, రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మాచర్ల పట్టణంలోని మాచర్ల పోలీస్ స్టేషన్ నందు ఇటీవల మాచర్ల టౌన్ ఎస్ఐలుగా బాధ్యతలు చేపట్టినటువంటి టి వెంకటరమణ ఎస్ఐ గారిని, అలాగే బి వెంకట్రావు ఎస్ఐ గారిని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలిసి శాలువాలతో ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేయడం జరిగింది. వీరిద్దరూ కూడా యంగ్స్టార్లు. వీరిద్దరూ టౌన్ పోలీస్ స్టేషన్కి రావటం చాలా సంతోషకరంగా ఉంది. గతంలో వెంకటరమణ ఎస్ఐ గారు దుర్గి కేంద్రంగా పరిసర ప్రాంతాల్లో పనిచేయడం జరిగింది. సుదీర్ఘంగా మాచర్ల టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మాచర్ల టౌన్లో ట్రాఫిక్పై దృష్టి పెట్టి ట్రాఫిక్ నియంత్రణ కృషి చేస్తారని, అలాగే పోలీస్ స్టేషన్కి వచ్చే పేద ప్రజల పట్ల మరి ఫ్రెండ్లీ పోలీసు మరి వ్యవహరిస్తారని, అలాగే ఈ సమాజంలో జస్టిస్ పున్నయ్య సిఫార్సు కమిషన్ ఏదైతే ఉందో మరి ప్రతి నెల కూడా చివరి రోజున పౌర హక్కుల దినోత్సవం నిర్వహించాలని చెప్పేసి మరి ఎస్ఐ గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. వారంతా కూడా సానుకూలంగా స్పందించారు. ఏదైనా సమస్య ఉంటే మీరు రండి, మా వంతుకు మేము సహకరిస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. మరి వీరు చాలా మరి సామాజిక సేవ చేసినటువంటి పోలీసు వారు ఇంకా ఇక్కడ ప్రజల మన్ననలు పొందాలని, భగవంతుడు వారికి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, ఉత్తమ సేవ అవార్డులు తీసుకోవాలని చెప్పేసి మరెన్నో కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.